ప్రభుణ యేసుక్రీస్తు ఘనమైన నామంలో అందరికీ నవోదయపర వంధనములు బాగున్నారా త్వరలో మనందరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము మంచిది ఈరోజు ఒక చక్కని అంశాన్ని మనము నేర్చుకుందాము ఏంటి అంశం అంటే ఏసుక్రీస్తు ప్రభు వారికి బోధించే జ్ఞానము ఎలా వచ్చింది ఎక్కడి వచ్చింది ఎవరు నేర్పించారు ఎవరి దగ్గర ట్రైనింగ్ అయ్యారు అనే విషయం నేర్చుకుందాం రాసుకోండి ఏసుక్రీస్తు ప్రభు వారికి బోధించే జ్ఞానం వచ్చింది చాలామంది మతోన్మోతులు ఏసుక్రీస్తు ఎవరు ఆయన ఎక్కడ ఉంటారు ఆయన ఎందుకు లోకానికి వచ్చారని పరిపూర్ణమైనటువంటి అవగాహన లేకుండా యేసు ప్రభు గారు భారతదేశానికి వచ్చారని హిమాలయ పర్వతాల దగ్గర ఉన్నటువంటి ఋషుల దగ్గర ఆయన జ్ఞానాన్ని నేర్చుకొని బోధించాడని కారు కోతలు కూస్తూ వీలేదో రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన దగ్గరుండి మన కళ్ళతో చూసినట్టు ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాస్తవానికి ప్రిమర్ సోదరుల ద్వారా ఇలాంటి అబద్ధపు వీడియోలు చాలామంది నేటి సమాజం ఇటు దేవుణ్ణి ఎరగిన వారు కానీ దేవుని ఎరిగిన వారు కానీ చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఏది అబద్ధమో ఏది నిజమో తెలియక సంక్షుబ్ధంలో పడిపోయే పరిస్థితి కనబడతా ఉంది వాస్తవానికి పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో దేవుడు ప్రతి విషయాన్ని కూడా చాలా తేటగా వివరించే ప్రయత్నమో చేశారు చేయించారు అది మన ముందుంచారు అది మీరు ప్రేమతో గమనించాలి గ్రహించాలి కాబట్టి యేసుప్రభు వారు ఎవరి ట్రైనింగ్ అయ్యారు ఎక్కడ నేర్చుకున్నారు ఎవరైనా బోధించారనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారే తాన చెప్పడం జరిగింది ఈరోజు అంశాన్ని మనం నేర్చుకుందాం యేసు ప్రభు వారు బైబిల్ ట్రైనింగ్ ఎక్కడయ్యారు లేదా ఏసుక్రీస్తు ప్రభు వారికి దైవ జ్ఞానం ఎక్కడి వచ్చింది లేదా యేసుక్రీస్తు ప్రభు వారికి జ్ఞానాన్ని ఎవరు నేర్పించారు అనే విషయాన్ని మనం ఈరోజు క్లుప్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం దయతో మీరు అందరికి కూడా ఈ ప్రసంగాన్ని వింటుని మీరు గ్రంథాన్ని చూసి దాన్ని చేసి వినవలసిందిగా మీ అందరికీ ప్రభు పెట్టం మార్కు సువార్త ఆరు అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు చూస్తే మార్కు సువార్త ఆరు అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయన వెంబడించని విశ్రాంతి దినం వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపను ఆరంభించను అనేకులు ఆయన బోధవిని కోట్ చేసుకోండి అనేకులు ఆయన బోధవిని ఆశ్చర్యపడి ఈ సంగతిలో ఇతనికి ఎక్కడి నుండి వచ్చానో ఇతనికి ఇవ్వబడిన ఈ జ్ఞానం ఎట్టిది ఇక్కడ ఎవరైతే వారి స్వజనలు ఉన్నారో అనగా ఇస్రాయల్ జనాంగం ఉన్నారో ఈయన సొంత ఊరికి వచ్చినటువంటి సొంత ఊరికి వచ్చాడు సొంత ప్రజల మధ్య ఉన్నాడు ఈయన ప్రతి శనివారం ఆరాధనకి వెళ్తాడు నలుగురితో పాటు దేవాలయానికి వెళ్తాడు నలుగురితో పాటు అక్కడ ప్రతి శనివారం ఒక్కొక్కరికి ఒక అవకాశం వస్తుంది ధర్మశాస్త్రం చదవడానికి అలాగా చదివడానికి చదివేటప్పుడు ఈయనకి అవకాశం చదివాడు అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చాను ఇతనికి ఇవ్వబడిన ఈ జ్ఞానం అని అలా యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆ రోజుల్లోనే ఒక ఆశ్చర్యం కలిగించింది ఆయన బోధకి అంటే ఎలాంటి బోధ చేసేవాడో మీరు ఒకసారి ఆలోచన చేయండి అంతటి మహాజ్ఞానాన్ని ఎలా ప్రదర్శించాడో ప్రజల మధ్య అనేది ఒకసారి యోచన చేయండి ఏసుక్రీస్తుకున్నటువంటి బోధ కానీ ఏసుక్రీస్తుకున్నటువంటి జ్ఞానం కానీ ఆయన వివరించే విధానం కానీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ ఎలా ఉండేదంటే మనిషి అనేవాడు అంటే పాపమున్న మనిషి ఒక ఊరట కలిగించేది అంటే ఒక తల్లి తన బిడ్డ ఏడుస్తున్నప్పుడు ఆ తల్లి ఏం చేసేదంటే తన చనుపాలిచ్చి ఆ బిడ్డను ఊరడిస్తుంది ఆకలి తీరుస్తుంది అలాగే పాపంలో ఉన్నటువంటి ఒక మనిషికి వ్యాధల్లో ఉన్న మనిషికి శాంతము సమాధానం లేని మనిషికి యేసుక్రీస్తు బోధ వింటే ఊరట కలిగిస్తుంది అంత అద్భుతమైన బోధ క్రీస్తు బోధ ఇక్కడ చాలామంది తప్పుగా అభిప్రాయపడుతుంది ఏంటి అంటే ఏసుక్రీస్తు ప్రభులు అనేవారు లోకానికి శరీరధారిగా వచ్చాడు కాబట్టి ఆయన హిమాలయ పర్వతాలకు వెళ్ళి మహాపురుషుల దగ్గర ఇదిగో వేదాలు నేర్చుకొని ఆయన బోధ చేశాడు పోనీ అలాగే అనుకుందాము మాటకి మరి ఆ మహాపురుషులో మహాయజ్ఞులో మరి ఎందుకు ఆ చేయలేదు ఈ లోకపులు ఇలాంటి బోధ ఆ బోధ ఎందుకు మరి వివరించలేదు కాబట్టి యేసు ప్రభు వారు అసలు ఏమై ఉన్నారో నాకు యోచన చేస్తే మనం ఆయన నిశ్చిత్వంలో ఉన్నాడు ఆయన మొదటివాడు కడపటవాడు ఉన్నాడు దేవుడితో సమానుడై ఉన్నాడు సృష్టిలో ఈ సృష్టిలో పారిభాగసుడై ఉన్నాడు ఈ సృష్టిని చేసిన వాడు దైవత్వం కలిగిన వాడు దైవత్వం కలిగిన వాడు మరే గర్భంలో శనిధర వచ్చిన తర్వాత ప్రవక్తలు ప్రవచించిన ప్రకారం ఈ లోకాలకు వచ్చి మనుషుల మధ్య తిరుగుతున్నా సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నప్పుడు కూడా నాటి మనుషులు గుర్తించలేదు ఆయన ఆయన బోధ విన్నప్పుడు కూడా ఇదిగో మన గురించి క్రీస్తు వస్తాడు ఆ క్రీస్తు మన మధ్య ఉన్నాడు అని గుర్తించలేకపోయారు ఆయన కాబట్టి ఆయన ప్రజల మధ్య ఒక సామాన్యుడిగా మసులుతున్నప్పుడు కూడా మనుషులు గుర్తించలేకపోయారు కాబట్టి మత్స్సు వార్త ఏడు వైద్యం ఇరవై ఎనిమిది వచ్చిన చూస్తే మత్స్సు వార్త ఏడు వైద్యం ఇరవై ఎనిమిది వచ్చిన చూస్తే యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహంలో ఆయన బోధకు ఆశ్చర్యపరపడుచుండీ యాలయనగా ఆయన వారి శాస్త్రుల వల్లే కాక అధికారము గల వాళ్ళ వలే వారికి బోధించను అంటే ఇప్పుడు ఈయన అధికారంతో బోధిస్తున్న కూడా ప్రజలు గుర్తించలేదు ఈయన దేవుని కుమారుడని ఈయన దేవత్వం కలిగిన వాడని అంటే యేసుక్రీస్తు యొక్క బోధ లాంటిది ఎలాంటి జ్ఞానం కలిగిన వాడు అంటే అధికారముతో బోధించినవాడు ఎక్కడ లొసు కానీ అనుకూలమైన బోధన చేసేవాడు బోధ క్రీస్తు బోధ కాదు లోక సంబంధమైన మూలపాఠములు తెచ్చి జ్ఞానంతో బోధించి బోధించేవాడు క్రీస్తు బోధ కాదు అసత్యము అసత్యాన్ని సత్యమని ప్రకటించింది దేవుడి బోధన ప్రకటించేవాడు కాదు మానవుల యొక్క ఆచారాలను ఇది దేవుడే చే చేయమనని చెప్పే బోధ క్రీస్తు బోధ అది అధికారము కలిగినటువంటి బోధ ఆశ్చర్యంగా ఆ బాధ వింటే ఆ బోధ ఆ బాధ ఎలాంటిదంటే అంటే పాపంలో ఉన్న మనుష్యుడు ఊరట కలిగిస్తుంది అటువంటి అద్భుతమైన బోధ కాబట్టి మనం ఇంకా కొన్ని వచ్చినాన్ని మనం చూసుకుంటే ఇలా యోహాన్సు వార్త పన్నెండు వైద్యము నలభై ఎనిమిది నుండి యాభై వచ్చినాన్ని చూస్తే యోహానుసు వార్త పన్నెండు వైద్యము నలభై ఎనిమిది నుండి యాభై వచ్చినాలు నన్ను నిరాకరించి నా మాటల అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు అక్కడ కలడు ఎవరైతే క్రీస్తు బోధ నిరాకరిస్తారో క్రీస్తు బోధ లేనిది చెప్పించి భుక్తి కొరకు బతుకుతూ ఉంటారో కడుపుకు దైవ జ్ఞానాన్ని ఈ లోక పాఠములతో జోడిస్తారో అదంతా దేవుని బోధకు వ్యతిరేకంగా చేసినట్టే కాబట్టి ఇక్కడ యేసు ప్రభు కోడి చేస్తున్నాడు డైరెక్ట్గా నన్ను నిరాకరించి నా మాటను అంగీకరింపన వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు నేను చెప్పిన మాటయే అంత్య దినమందు వానికి తీర్పు తీర్చును అన్నాడు నేను ఏ బోధ చేశానో ఆ బోధన బోధించకుండా వ్యతిరేకంగా బోధించువాడు ఎవడైతే ఉన్నాడో వాడు తీర్పులోకి వస్తాడు ఆ బాధ నాకు వ్యతిరేకంగా బోధించేవాడిని తీరుపు తీర్చువాడు ఒకడున్నాడు యాలయనగా అక్కడ కూడా చేసుకోండి ఏం చెప్తున్నాడు ఏలయనగా నా అంతట నేనేం మాట్లాడలేదు ఈ మాటలు నాకు కావు నేను ఏమనవలను అంటే ఏం చెప్పాలో ఏమి మాట్లాడవలనో ఏమి వివరించాలో దాని గురించి నన్ను పంపిన తండ్రియే నాకు ఆగి ఇచ్చి ఉన్నాడు అదే అండి యేసుప్రమ ఎక్కడ ట్రైనింగ్ అయ్యాడు ఎవరి దగ్గర ట్రైనింగ్ అయ్యాడు ఎవరు ఈ బోధ నేర్పిస్తున్నారంటే ఆయన స్పష్టంగా చెప్తున్నాడు నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు మరియు ఆయన ఆజ్ఞ నిత్య నేను ఎరుగుతున్నాను కనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను నేను ట్రైనింగ్ అయినది బైబుల్ ట్రైనింగ్ అయినది నాకు బోధించేది నాకు వివరించేది నాకు ఈ మహాజ్ఞానం అందించేది నాంతటి నాది కాదు బోధ నేను ఎవరి దగ్గర ట్రైనింగ్ అవ్వలేదు మీరు భ్రమపడద్దు నాకు ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు అంటే తండ్రి అయిన దేవుడే నా ఆగిస్తే వాటిని మీకు వివరిస్తున్నాను మీకు అర్థమైందా యేశుప్ర ఎక్కడ నేర్చుకున్నాడు ట్రైనింగ్ అంటే తండ్రి అని దేవుని దగ్గర నేర్చుకున్నాడని లేఖలు ఉన్నాయి కాబట్టి యేసూప్ర యొక్క బోధ శాస్త్రు వాళ్ళే బోధించేవాడు కాదు యత్సములుగా బోధించేవాడు కాదు మాయా మాయాదర్శములతో బోధించేవాడు కాదు ఏవో జనాలను మోసపరచడానికి చెప్పే బోధ కాదయింది ఆయన బాధ పరలోకంలో ఉన్నటువంటి దేవుని సముఖంలో నుండి నేరుగా ముఖాముఖగా తండ్రి అనే దేవుడు చెప్పినటువంటి విషయాలను కూడా ఆయన వివరించి ఆయన దగ్గర నేర్చుకొని మనుషులకు ప్రకటించేవాడు ఇదే మాట మోషే గారు కూడా ఇస్రాల జనాంగముతో మోషే గారు బ్రతికిన కాలంలో ఇదిగో తండ్రి సముఖం కూడా ఆయన వస్తాడు నేను ఎలాగైతే దేవుని యోద్ధ నుండి ఉన్న విషయాలు విన్న విషయాలు పాత నిబంధన గ్రంథం ద్వారా మీకు తెలియజేశాను నా తర్వాత మన జనాంగం నుండే మన వంశంలో నుండే ఆయన కుమడుని ఏసుక్రిస్తూ లోకానికి వస్తాడు ఆయన దేవుని సముఖుని నేర్చుకునే విషయాలు మీకు చెప్తాడు ఎవరైతే ఆ విషయాలు విని మీ బతుకులు మీ జీవితాల్లో మార్చుకోరో మీరు సర్వనాశనం అయిపోతారని మోషే గారు ఆనాడే చెప్పడం జరిగింది అది మీరు కూడా చూస్తే అపోస్త్ర కార్యంలో మూడవ అధ్యాయం ఇరవై మూడవంలో అపోస్త్ర కార్యంలో మూడవ అధ్యాయం ఇరవై మూడు చూస్తే ఇది ప్రవచనం మోషే ఎట్లని ప్రభువైన దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరులో నుండి మీ కొరకు పుట్టించును ఆయన మీతో ఏమి చెప్పిననో అన్ని విషయముల్లోనూ మీరు ఆయన మాట విన వినవలన ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా మగును అన్నాడు ఎవరైతే ఈరోజు దేవునికి బోధకు క్రీస్తు బోధకు వ్యతిరేకంగా యోచన చేసి మానవ కల్పితాలు దేవుడి కలిపి దేవుడే ఉపదేశించడని ఉపదేశిస్తున్న సంఘములో దేవుని పిల్లలు నాశనం చేస్తూ ఉన్నారో దేవుడు వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు వారందరూ సర్వనాశనం అయిపోతారు కాబట్టి యేసు ప్రభు ఎక్కడ ట్రైనింగ్ అయిపోతున్నాడు అని అంటే తండ్రి ఆయన దేవుని దగ్గర మోస ఎక్కడ ట్రైనింగ్ ఆడంటే తండ్రి అనే దేవుని దగ్గర డైరెక్ట్గా వీరు దేవుని సముఖంలో నిలబడి అలనాడు మోసాగి ఎలాగైతే ఆ శిఖరం మీద కూర్చోండి దేవుడు చేపినటువంటి ప్రతి అంశాన్ని రాశాడో ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు నేరుగా రాస్తున్నాడు అక్కడ విషయం ఏంటంటే తండ్రి అనే దేవుడు తన దోత ద్వారా మోషకి ప్రకటించాడు ఇక్కడ మాత్రమో తండ్రి అనే దేవుడు నేరుగా తన కుమారుని యేసుక్రీస్తుకి డైరెక్ట్గా ప్రకటించాడు ఆయన మధ్యవర్తి నేరం తండ్రికి తండ్రి అనే దేవునికి మనుషులకు మధ్యవర్తి క్రీస్తు కానీ ఆ రోజు లాదినాల్లో తండ్రి అయిన దేవునికి మోసంకి మధ్యన ఒక దేవదూత ఉంది ఆ దూత ద్వారా తండ్రి దేవుడు ప్రకటిస్తే ఆ ప్రకటన విని రాసేవాడు కాబట్టి ఇక్కడ ఆయన బాధ ఎలాంటిది మనం యోచన చేస్తే ఆశ్చర్యమైనది అధికారం గలది దేవుడి జ్ఞానంతో నింపబడినట్టు అది కాబట్టి యేసు ప్రభు మీరు అనుకుంటున్నట్టు హిమాలయ పర్వతాలకు వచ్చి బూడిద రాసుకున్న వాళ్ళ దగ్గర హిమాలయ భాతాలకు వెళ్ళిపోయి అక్కడ నేర్చుకోవాల్సిన అవసరానికి లేదు అలా చెప్పలేదు ఎక్కడ కూడా గ్రంథం దేవుడు ఎక్కడ కూడా ఏది రహస్యంగా ఉంచడో మానవ జన్మ రహస్యాన్ని ఛేదించినవాడు ఏసుక్రీస్తుని సర్వం మానవ జాతికి బలించేవాడు వాడు తండ్రి అనే దేవుడు ఆయన గురించి ఎందుకు వివరించకుండా మానేస్తాడో పరిపూర్ణంగా చెప్పాడు క్రీస్తు గురించి కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఎక్కడ ట్రైనింగ్ అయ్యాడు ఎప్పుడు ట్రైనింగ్ అయ్యాడు ఏ టైంలో ట్రైనింగ్ అని మనం యోచన చేస్తే మార్కుసు వార్త ఒకటి వైద్యం ముప్పై ఐదు వచ్చములు మార్కుసు వార్త ఒకట వైద్యము ముప్పై ఐదు వచ్చి చూస్తే ఆయన పెందల లేచి పెందలకడ అంటే ఇంకా చీకటితో ఉంది అంటే ఇంకా చీకటి ఉందంటే సుమారుగా నా దేశం మూడు గంటలు అవ్వచ్చు నా నాది నా అభిప్రాయము మీరు నా అభిప్రాయం గౌరవించడం లేదు పెందలకడ అంటే రమారమి ఆ చీకటి కాబట్టి పెందరికళ్ళు లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించు నేను ఇక్కడ ప్రతిరోజు ఏం చేస్తున్నాడు పెందరకడ లేచి తండ్రిని దేవుడికి వెళ్ళి అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు అయ్యా తండ్రి ఇదిగో నేను ఈ వెలుగొచ్చిన తర్వాత సూర్యుడు ఉదయం ఇచ్చిన తర్వాత నా పని ఏంటి అని అంటే నీ నీతిని రాజ్యాన్ని ప్రకటించాలి కాబట్టి నేను ఇప్పుడు జనాల మధ్యకి వెళ్ళాలి జనాల మధ్యకి వెళ్ళాలంటే ఇప్పుడు నాకు జ్ఞానం కావాలి ఇరుని ఏం ప్రకటించాలి ఏం చెప్పాలి దాన్ని ఆయన ప్రతి విషయాన్ని తండ్రి అని దేవరి దగ్గర నేరుగా నేర్చుకొని ఆ విషయములు పట్టుకొని లోకంలోకి వెళ్ళి బోధించాడు ఇది ఇది ప్రతిరోజు ఆయన అవుతున్నటువంటి ట్రైనింగ్ ఈరోజు సేవకులు అనేవారు ఎలాగైతే ఒక ఆదివారమో ఒక శుక్రవారమో ఒక బోధ చేసినప్పుడు ముందుగా ప్రిపేర్ అయ్యి ఎలాగైతే బైబిల్లోని విషయాలు కోల్ చేసుకొని చెప్తారో అలాగే ప్రభు యేసుక్రీస్తు వరకు కూడా తండ్రి అనే దేవుని దగ్గర ఎవ్రీడే ఆయన పని అది ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మూడున్నర సంవత్సరాలు అంటే సువార్త ప్రకటించిన దినాలు చెప్తున్నాను ఆయన భూమి మీద ఉన్నది ముప్పై మూడున్నర సంవత్సరాలు అదే పని చేశారు కానీ మనకి మూడున్నర సంవత్సరాలు దేవుని రాజ్యం యొక్క సువార్త చాలా గొప్పగా కనబడుతుంది ఈ మూడున్నర సంవత్సరాలు ఉదయం లేచారు అంటే ఈ ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఈ జీవించినప్పుడు కూడా ఈ మూడున్నర సంవత్సరాలు మన ప్రాధాన్యం కనబడతాయి ఈ మూడున్నర సంవత్సరాలు ఆయన ఏం చేశారంటే పంద్ర గంటలు లేచి మూడు గంటలు లేచి దేవుని సౌక నిలబడి ప్రార్థన చేసి ఆ ప్రార్థనలో ఆయనతో తండ్రితో మాట్లాడుకుంటాం ఆ జ్ఞానాన్ని పొందుకొని వెళ్ళారు ఆ నేర్చుకునే విషయాలు శిష్యుడికి చెప్పారు సూర్యుడుదయించిన తర్వాత ఆయా పట్టణ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రకటించారు ప్రార్థన చేసుకొని దేవుడికి ట్రైనింగ్ వెళ్ళే వాళ్ళ కాబట్టి మీరు గమనించాలి ఏ సుబ్రభ వారు ట్రైనింగ్ అయ్యారంటే తండ్రి అయిన దేవుడి దగ్గర నేడుగా వేయడని వాక్యం సెలవిచ్చింది ఏ సమయంలో ట్రైనింగ్ తీసుకున్నాడంటే ఉదయకాల మంది పెండ్ల కళ్ళు లేచి చేసుకున్నాడని ఉంది అలాగే ఏ ప్రవక్త అయినా మూషయ్య గారు కూడాను యేసుక్రీస్తు గురించి చెప్పడం జరిగింది కాబట్టి దయతో మీరు గమనించాలి ఆ మత్స్సు వార్త పన్నెండు వైద్యం ముప్పై ఆరు ముప్పై ఏడు చూస్తే మత్స్సు వార్త పన్నెండు వైద్యం ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు చూస్తే నేను మీతో చెప్పినది ఏమనగా మనుషుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు లెక్క చెప్పవలసి ఉండను అని కాబట్టి దేవుని మాటతో కానీ క్రీస్తు మాటతో కానీ అప్పుస్తుల మాటతో కానీ ఏది జోడించకూడదు కలపకూడదు తీయకూడదు అది మన ప్రకటన గ్రంథం ఇరవై రెండు వైద్యము పద్దెనిమిది పంతొమ్మిది రోజుల మనకు కనబడుతుంది ఎందుకంటే అవి మామూలు మనుషులు కావు దేవుడే చెప్పిన మాటలు ఈ మాటలనే కీర్తనాకారుడు అనేటువంటి దావిది గారు కూడా ఏమంటారంటే దేవుడి జ్ఞానం గురించి కీర్తనాకారుడు కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది వైద్యం ఇరవై ఎనిమిది వచ్చిన చూస్తే నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు దేవుని పిల్లరా యేసు ఏమిటి అవసరం ఆయన దేవత్వం కలిగిన వాడు దేవునితో సమానుడు మధుడివాడు కడపట్టివాడు జీవించి ఉన్నాడు అని మరణం లేనివాడు ఈ సృష్టికే దేవుడు ఈ సృష్టిలో పాలిభాగస్తుడు సృష్టిని చేసినవాడు సమస్త మానవ్ణి తయారుచేటవాడు క్రీస్తు సాధారణంగా భూమి మీదకి వచ్చిన మనుషు గుర్తించలేకపోయారు ఆయన బోధన గుర్తించిపోయారు నేడు సభ్య సమాజం కూడా ఆయన గుర్తించడం ఒక్కడే దేవుడు ఆ దేవుని గురించి చెప్పడానికి వచ్చిన వాడే క్రీస్తు కానీ ఇప్పటికీ అప్పటికి గుర్తించలేదు ఇప్పటికీ గుర్తించలేదు కారణం ఏంటంటే లోకం గుర్తించుకునే కారణం ఆయన బోధలు సక్రమంగా లోకంలోకి వెళ్ళడం లేదు అసత్యమ పునాదుల పేపర్లు అయిపోయి పెంపొందించారు అసత్యమ పునాదులు వేసుకుంటూ ప్రజలను మోసం చేస్తూ అసత్యవైపు వైపు తిప్పుతూ భుక్తి కోసం కడుపు కోసం దోశలు అయిపోయిన వారి లోకంలో చాలామంది ఉన్నారు దయించి యేసు ప్రభు ఎక్కడ ఎవరి దగ్గర ట్రైనింగ్ అవ్వలేదు తండ్రి అయిన దేవుడు ట్రైనింగ్ అయ్యాడు ఉదయ మందు ట్రైనింగ్ అని మనం లేకుండా సెలవు ఇచ్చేది తప్ప ఇంకెక్కడ అవ్వలేదు దయచిపేరు ఎవరు కూడాను చాలామంది ఈరోజు కొంతమంది సహోదరులు ఏదో యేసు ప్రభు గురించి మీద బురద జలాలని ప్రయత్నం చేస్తున్నారు ఎంత జరినా కూడా సత్యము సత్యమే సత్యం అనేది సత్యమే నిజం నిప్పులు అంటే అది ఎప్పటికైనా బయటికి రాకమానది కాబట్టి మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మీ అభిప్రాయాలు మాకు తెలియజెప్పండి అలాగే ఇంకా అనేక విషయాలు తెలియాలంటే మాకు కాంటాక్ట్ చేయండి ఎయిట్ సెవెన్ నైన్ జీరో ఫైవ్ త్రీ ఎయిట్ వన్ జీరో ఎయిట్ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగా ప్రేమించిన కాక మీ అందరికీ నా హృదయపరగం అంద